Swaraj News కి స్వాగతం. హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం ముల్కనూరు ప్రభుత్వ పాఠశాల మైదానంలో International Umoja United Young Sports Association ఆధ్వర్యంలో 17 ఏళ్లలోపు యువతకు క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించారు. టోర్నమెంట్ ముగింపు వేడుకలకు ముల్కనూరు si సాయిబాబు హాజరై విజేతలకు బహుమతులు అందజేశారు. యువతతో క్రీడా స్ఫూర్తిని పెంపొందించి ఆరోగ్యకరమైన జీవితాన్ని అందించాలని ముఖ్య ఉద్దేశంతో తమ సంస్థ యువత కోసం అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లుగా సంస్థ సభ్యులు తెలిపారు. యువతకు ఏ విషయంలోనైనా అవసరమైన గైడెన్స్ ఇవ్వడానికి ఎల్లవేళలా అందుబాటులో ఉంటామని పేర్కొన్నారు. si సాయిబాబు మాట్లాడుతూ యువత తమ కెరీర్లో సన్మార్గంలో తీర్చిదిద్దుకోవాలని సూచించారు. ఇక యువతలో క్రీడా స్ఫూర్తిని పెంపొందించే విధంగా క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించిన సంస్థ వారిని అభినందించారు. ఈ టోర్నమెంట్లో హనుమాన్ వ్యాయామశాల జట్టు విజేతగా నిలవగా వంగర జట్టు రన్నరప్ గా నిలిచింది. టోర్నమెంట్ లో పాల్గొన్న ప్రతి జట్టు సభ్యులకు నోట్బుక్ మరియు పెన్నులను బహుమతిగా అందజేశారు.
అత్యధిక ఎక్కువ మ్యాచ్లు ఆడిన శ్రీ హనుమాన్ వ్యాయామశాల.
International Umoja United Youngsters వారి ఆధ్వర్యంలో భీమదేవరపల్లి మండలంలో వివిధ గ్రామాల నుంచి అండర్ 17 క్రికెట్ టోర్నమెంట్ని మన జెడ్పిహెచ్ఎస్ ముల్కనూరు మైదానంలో ఘనంగా మా ఐఐఎఫ్ఎస్ సంస్థ వారు నిర్వహించడం జరుగుతుంది. ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే యువతలో ఆరోగ్యం పట్ల అవగాహన కల్పించడం, దానికి కావాల్సిన క్రీడల గురించి క్రీడల్లో ఆడించడం, తర్వాత వాళ్ళని ప్రోత్సహించడం అనేవి మేము రెగ్యులర్గా చేస్తూ ఉంటాము. అందులో భాగంగా ముల్కనూరులో ఉన్న ఐఐయుఎస్ఎస్ సర్వీస్ టీం వారి సహకారంతో, ఎస్ఆర్టీ కాలేజ్ ప్రిన్సిపల్ మొగ్లీ గారి సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు మేము చాలా సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నాము. యువతకు తోడ్పడే, యువత కోసం ఆవిర్భవించిన సంస్థ మాది. దీని వ్యవస్థాపకులు వచ్చేసి ఎస్పీ మాస్ట్రో గారు. వారి మార్గదర్శకత్వంలో ఈ సంస్థ యువతకు సంబంధించిన చాలా సేవా కార్యక్రమాలు మేము నిర్వహించడం జరుగుతుంది. సో అందులో భాగంగా ఈ టోర్నమెంట్ని ఇక్కడ మనం కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో దాదాపు 10 గ్రామాల నుంచి మనకు స్టూడెంట్స్ పాల్గొనడం జరిగింది. సో విజేతలకు నగదు బహుమతి 4,000 రూపాయలు, సెకండ్ ప్రైజ్ విన్నర్కి 2,000 రూపాయలు, అదేవిధంగా ట్రోఫీని కూడా అందజేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఇప్పుడు ఎవరైతే పాల్గొన్నారో ఈ పిల్లలందరికీ మేము ఉచితంగా కెరీర్ గైడెన్స్ ఇవ్వడానికి, తర్వాత వాళ్ళ చదువుకు సంబంధించి కానీ ఉద్యోగానికి సంబంధించి కానీ ఏ రకమైనా సరే మేము గైడెన్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. సో మా సంస్థల్ని, మా సేవల్ని వినియోగించుకోవాలని స్టూడెంట్స్ని, వారి పాఠశాల ప్రిన్సిపల్స్ని, తర్వాత ఈ గ్రామ ప్రజల్ని మేము వేడుకుంటున్నాము.
IAYSA International Umoja United Young Stars Association వారి ఆధ్వర్యం లోపల ఇక్కడ భీమదేవరపల్లి మండలం లోపల under 17 cricket tournaments Mulkanur boys high school ground లోపల చాలా ఘనంగా ఈరోజు ప్రారంభం కావడం జరిగింది. అయితే ఈ ఐఏవైఎస్ఏ అనేటువంటి ఒక యువ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యం లోపల అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. అందులో భాగంగానే యువతకు ఒక ఆరోగ్యము, యువత లోపల ఒక ఐకమత్యము, దేశభక్తి భావాలు నెలకొల్పడంలో భాగంగా ఈ క్రీడలను ప్రోత్సహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఇక్కడ ఈ క్రికెట్ టోర్నమెంట్స్ను వారు హైదరాబాద్ నుంచి వచ్చేసి మనకు ఈ ఐఏవైఎస్ఏ కోర్ కమిటీ హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. ఇది ఈ ప్రాంత విద్యార్థులు వాళ్ళ అదృష్టంగా భావిస్తూ ఉన్నారు. ఇక ముందు మున్ముందు కూడా ఈ క్రీడలతో పాటు వాళ్ళకు ఏ రకమైనటువంటి విద్యాపరమైనటువంటి గైడెన్స్ కానివ్వండి, ఉద్యోగ అవకాశాల కల్పనలో సహకారం కానివ్వండి, వాళ్ళు అందించడానికి సిద్ధంగా ఉన్నారు అనే విషయాన్ని మనకు ఇందాక తెలియజేయడం జరిగింది. దాదాపు ఈ క్రికెట్ టోర్నమెంట్స్లో వివిధ గ్రామాల నుంచి 10 టీమ్స్ రావడం జరిగింది. అందులో ముఖ్యంగా విన్నర్ ప్రైజ్ వచ్చేసి 4,000 రూపీస్, రన్నర్కి వచ్చేసి 2,000 రూపీస్, అదేవిధంగా ట్రోఫీలు కూడా అందజేయడం జరుగుతుంది. చాలా ఉత్సాహంగా చాలా కాలం తర్వాత మేము ఇక్కడ ఈ గ్రౌండ్కి వచ్చిన తర్వాత, నేను ముఖ్యంగా ఈ కళాశాల ఇక్కడ ఈ హై స్కూల్ విద్యార్థిని. ఎప్పుడో చిన్నప్పుడు ఇంత సందడిగా ఈ గ్రౌండ్ కనిపించేది, కానీ ఇవాళ ఆ వాతావరణం పాత రోజులు గుర్తొస్తున్నాయి. విద్యార్థుల ఒక కోలాహలం, చక్కగా ఆటలు, సందడి కనిపిస్తూ ఉంది. చాలా సంతోషం. Thanks.